వారికి మరి పుష్పాంజలి ఘటించడం జరిగింది. డిసెంబరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఈ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని, శత జయంతిని పురస్కరించుకొని మూడు వందల అరవై ఐదు రోజులు వారి స్మారకార్థం అనేక కార్యక్రమాలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ మరి జాతీయ పార్టీ ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు సుపరిపాలన దినోత్సవంగా బీజేపీ శ్రేణులు, అదేవిధంగా జాతి యావత్తు సుపరిపాలన దినోత్సవంగా మరి నిర్వహించుకుంటా ఉన్నాం. సుపరిపాలన దినోత్సవం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇవాళ అనేక శాసనసభ, అనేక రాష్ట్రాల్లో అసెంబ్లీలకు కానీ, గతంలో ఉన్నటువంటి అనేక మరి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు కానీ, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పార్టీలు కానీ, పార్లమెంటులో పార్లమెంటు సభ్యులను, అసెంబ్లీలో అసెంబ్లీ సభ్యులను పశువుల్లో సంతలు కొన్నట్టు మరి పశువులను సంతలో కొన్నట్టుగా ఇవాళ డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలను, ఎంపీలను కొనుగోలు చేసుకునేటువంటి ఒక దుస్సాంప్రదాయం ఇవాళ కొనసాగుతుంది. కానీ పదమూడు నెలల పరిపాలన తర్వాత ఒక్క ఓటుతో అయినా ఓడిపోవడానికి వాజ్పేయి గారు సిద్ధపడ్డారు. కానీ ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎంపీని కొనుగోలు చేసి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి వాజ్పేయి గారు ప్రయత్నం చేయలేదు. కనుక ఇవాళ ఓట్లతో, ప్రలోభాలతో ఎమ్మెల్యేలను ఎంపీలు కొనేటువంటి రాజకీయ సంస్కృతి ఉండకూడదని చెప్పి వాజ్పేయి గారు ఆలోచన చేశారు. కాబట్టి వారి ఆలోచన మరి ఇవాళ గత పది సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం సుస్థిరంగా ఈ దేశంలో పరిపాలన కొనసాగిస్తున్న నేపథ్యంలో సుపరిపాలన ఎలా ఉండాలనేది వాజ్పేయి గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి బీజేపీ ఒక సందేశాన్ని ఈ దేశ ప్రజలకు ఇవ్వడానికి సుపరిపాలన దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఆయన అజాత శత్రువు, ఏ పార్టీలో కూడా ఆయనకు శత్రువులు లేరు. అదేవిధంగా ఈ దేశ సార్వభౌమత్వాన్ని, ఈ దేశ రక్షణను, ఈ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంతర్గత పరిస్థితులను కంట్రోల్ చేయడానికి అంతర్జాతీయంగా అనేక ఆంక్షలున్నా కూడా పోఖ్రాన్ అణు పరీక్షలు నిర్వహించి భారతదేశం యొక్క రక్షణ సత్తాను చాటినటువంటి మహనీయుడు, ధీశాలి, మరి ఒక పెద్ద ధైర్యవంతుడు మరి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదేవిధంగా అక్క చెప్పినట్టుగా ఇవాళ గ్రామీణ సడక్ యోజన అనేటువంటి ప్లాను, అటువంటి యోజన అటల్ బిహారీ గారి మనసులో నుంచి ఉద్భవించినటువంటిది అని మనం ఇవాళ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు మరి గ్రామీణ సడక్ యోజన కావచ్చు, ఇవాళ జాతీయ స్థాయిలో జాతీయ రహదారుల నిర్మాణం, రహదారులు బాగుంటేనే దేశం బాగుంటుంది, ఈ దేశానికి అంతర్జాతీయ గుర్తింపు వస్తుందని చెప్పి ఆలోచించినటువంటి వాజ్పేయి గారు మరి భౌతికంగా మరి మన మతాలు భవిష్యత్తులో మనం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ దేశాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా యావత్ సమాజం కూడా ఆలోచించాలని సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తూ.
మాతా బిడ్డ, భారతరత్న, భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో వారి యొక్క చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. వారు డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించడం జరిగింది. వారు ఒక రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలు జెండాలకు సంబంధం లేకుండా వారు భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచం నలుమూలలా విస్తరించినటువంటి మహానుభావులు. వారి యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కౌన్సిల్ సభ్యులు తిరుమల
పదమూడు రోజుల ప్రధానమంత్రిగా, విదేశాంగ మంత్రిగా గౌరవనీయులు వాజ్పేయి గారు కొనసాగడం, వారు చాలా పల్లెటూరు పల్లెటూర్ల గ్రామాలలో ఇప్పుడు రోడ్లు ఉన్నాయంటే ప్రధానమంత్రి సడక్ యోజన, పల్లెళ్లకు ఆ రోడ్డు నిర్మాణం చేసిన వ్యక్తిగా వారిని పేర్కొనవచ్చును. ఇక వారి యొక్క జయంతి సందర్భంగా టౌన్ పార్టీ ఆధ్వర్యంలో మనమందరము కార్యక్రమం చేసుకోవడం చాలా హర్షణీయంగా వ్యక్తం చేస్తున్నాం.
కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత రాజకీయాలలో ఈ పేరు సాటిలేని రాజనీతిజ్ఞునికి నిదర్శనంగా ఈ పేరు నిలిచిపోతుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు కొత్తగా పార్లమెంటు సభ్యులైన తర్వాత ఆనాడు దేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన యొక్క ప్రసంగాన్ని లోక్సభలో చూసిన తర్వాత భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి వాజ్పేయి రూపంలో నాకు కనబడుతున్నాడు అన్నారు. అప్పుడు జనసంఘకు ఉన్నటువంటి స్థానాలు మూడు, కానీ మూడు స్థానాలు ఉన్నటువంటి వాజ్పేయి గారు భారతదేశాన్ని ప్రపంచాన్ని మెప్పించి భావి భారత ప్రధాని అనిపించుకోగలిగాడు. ఎప్పుడూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన తర్వాత మీరు ప్రధానమంత్రి కాలేరు అనుకున్న సందర్భం నుండి పదమూడు రోజుల ప్రభుత్వాన్ని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీకి తెప్పించి పదమూడు నెలల ప్రభుత్వాన్ని ఒక్క ఓటుతో ఒక్క ఓటును కూడా కొనుగోలు చేయకుండా నైతిక విలువలకు కట్టుబడి భారతదేశ లోకసభకు, భారతదేశ ప్రభుత్వానికి విలువ తీసుకొచ్చి ఒక్క ఓటుతో తన ప్రభుత్వాన్ని కూడగొట్టుకున్నారు తప్ప కొనుగోలు చేయలేదు. అంతటి నీతి నిజాయితీ కలిగినటువంటి రాజకీయవేత్త వాజ్పేయి గారు. ఆయన యొక్క గుణగణాలు రాజకీయాల్లో ఉన్నటువంటి అందరికీ అతీతంగా ఆయనను ఆయన రాజకీయాలని నడిపించారు. ఆయన ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచము గుర్తించినటువంటి అత్యంత మేధావి, నీతిమంతుడు, రాజకీయ విజ్ఞత కలిగినటువంటి వారిగా వారి గురించి మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. వారి శత జయంతి సందర్భంగా.